హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని సొలస గ్రామం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆలయం వచ్చేసి శ్రీ రంగనాయక స్వామి దేవస్థానం. ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఆలయంలోని ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం అయితే ఉంది, తలపాగాతో అయితే ఉంది ఇక్కడ. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయం వచ్చేసి ఎంతో మహిమగల ఆలయము. అయితే ఇక్కడ వచ్చేసి వినాయకమయ స్వామి రాతితో చెక్కబడింది. ఇది ఎప్పుడు పురాతన ఆలయంకి సంబంధించి ఈ ఆలయం నిర్మించినప్పుడే ఇక్కడ వినాయకమయ స్వామిని అయితే నిర్మించారు. అయితే ఈ ఆలయం యొక్క చరిత్ర చూసుకుంటే మనం పూర్వం కొండవీడు ప్రాంతాన్ని పదహారు వందల పదహారు నుంచి పద్ పదహారు వందల పద్దెనిమిది వరకు పరిపాలించిన జూపల్లి రంగపతి గారు శ్రీరంగంలో ఉన్న శ్రీ రంగనాథస్వామి భక్తుల ఒకటి చేత తమ ప్రాంతంలో కూడా ఇలాంటి రంగనాథస్వామి ఆలయం ఉండాలనే ఉద్దేశంతో శ్రీరంగం నుండి స్వామివారి యొక్క విగ్రహాలు తెప్పించి కొండవీటి ప్రాంతంలో దేవాలయాన్ని అయితే నిర్మించారట. అయితే తరువాత ముష్కరుల దాడుల నుండి స్వామివార్లను రక్షించుకోవాలనే ఉద్దేశంతో భక్తులు విగ్రహాలను భూగర్భంలో దాయగా కొద్ది కాలం తరువాత రైతులకు పొలంలో ఆ విగ్రహాలే లభ్యం కాగా సొలస గ్రామస్తులైన శ్రీ అర్వపల్లి కోటయ్య మరియు రామస్వామి శ్రేష్ఠి అను భక్తులు పద్దెనిమిది వందల ఎనభై ఐదు జూన్ పద్నాలుగున ఈ దేవాలయంనైతే నిర్మించి విగ్రహ ప్రతిష్టలు జరిపించినారు. అయితే శ్రీ స్వామివారు యోగా నిద్ర ముద్రలో ఉండగా శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కూడా ఈ పాదసేవ చేస్తున్నట్లుగా ఉండడం ఇక్కడ ఒక విశేషం. ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఆలయంలోని మరొక ఉపాలయం అయితే ఉంది. ఇప్పుడు ఈ చూస్తున్న ఆలయం వచ్చేసి ఆంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయానికి పక్కనే ఉంటుంది ఈ ఆలయం వచ్చేసి. ఈ ఆలయాన్ని అయితే గ్రామ ప్రజలు వీరంతా కలిసి నిర్మించారు ఈ ఆలయం. చూడండి ఒకసారి ఈ ఆలయం, ఇదిగోండి ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎలా ఉన్నారు. అయితే ఈ ఆలయ స్వామివారి ఈ యొక్క ఆలయము ఉపాలయం అయితే ఇది ఇక్కడ ఉంది చూడండి. ఇక ఇక్కడి నుంచి మనం ఇక్కడ వచ్చేసి మెయిన్ మనం ఈ యొక్క రంగనాథ స్వామి వారి ఆలయం అయితే మెయిన్. ఇదంతా ఆలయ ప్రాంగణం ఇక్కడ. ఇప్పుడు మనం వచ్చేసి మెయిన్ ఆలయానికి అయితే ఒకసారి వెళ్దాము. ఇక్కడ స్వామివారు యోగా నిద్ర ముద్రలో ఉండడం ఉండడంగా శ్రీదేవి భూదేవి అమ్మవార్లు అయితే పాదసేవ చేస్తున్నట్లుగా ఉండడం విశేషం. మనం ఒకసారి వెళ్ళేసి లోపలికి వెళ్ళి అక్కడ ఆలయాన్ని అయితే ఒకసారి ఆ స్వామివారిని చూద్దాము. అదేవిధంగా ఇక్కడ మనం ఈ యొక్క ఆలయ విశిష్టతను కూడా ఒకసారి పూజారి గారి మాటల్లోనే మనం ఒకసారి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం.
అయితే శివకేశవులకు అభేదం చెప్తూ మహాగణపతి ఉపాలయం ఉండడం మరో విశేషం. ఇప్పుడు మనం చూసిన మహాగణపతి ఆలయం అది. ప్రతి వైశాఖ పౌర్ణమికి మాత్రం శ్రీ స్వామివార్ల కళ్యాణ బ్రహ్మోత్సవాలు అయితే అత్యంత వైభవంగా జరుగునంట. ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఆలయంలోకి ఒకసారి వెళ్ళేసి పూజారి గారు వచ్చారు. ఆ పూజారి గారి మాటల్లోనే మనం ఈ ఆలయ చరిత్రను కూడా చూస్తాం. మనం ఇప్పుడు చూసింది వచ్చేసి ఈ ఆలయానికి ఏదైతే చరిత్ర అనేది ఒక బోర్డు అయితే పెట్టారో అది మాత్రం ఇప్పుడు మనం చెప్పుకున్నాము. ఇప్పుడు మనం వచ్చేసి పూజారి గారి దగ్గరికి వెళ్ళేసి పూజారి గారిని అడిగి ఈ ఆలయ యొక్క చరిత్ర గురించి అయితే చెప్ చూద్దాం. చూడండి స్వామివారు అయితే ఎలా ఉన్నారు. ఇది మనకు దగ్గరలోనే గుంటూరు జిల్లాలోనే ఉండడం అనేది చాలా విశేషం. చూడండి యోగ నిద్ర ముద్రలో ఉండడం, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఒకసారి చూడండి. స్వామివారికి సేవ చేసుకుంటూ ఉంటున్నట్టుగా ఉత్సవ విగ్రహాలు ఎక్కడైతే కింద ఉన్నాయో చూడండి. ఇవన్నీ ఉత్సవ విగ్రహాలు. ఏంటంటే ఇక్కడ ఉత్సవాలు ఏదన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు ఇక్కడ చాలా అత్యంత వైభవంగా అయితే పూజలు చేస్తారు. ఇదిగోండి ఇవన్నీ స్వామివారికి సంబంధించిన పటాలు. ఒకసారి మనం పూజారి గారిని అడుగుదాం, ఈ ఆలయ యొక్క చరిత్రని మొత్తం పూజారి గారి మాటలు విందాం.
శ్రీరంగభోగి శయనోపరిజాత నిద్రం నీలాకృతే నిఖిల పాలన జాగరూకం శ్రీరామచంద్ర కులదైవత మంజనాభం శ్రీరంగనాయకమహం ప్రణమామి నిత్యం. పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం సొలస గ్రామంలో చేసినటువంటి శ్రీ భూ సమేత శ్రీ రంగనాయక స్వామి వారిని పూర్వం కొండవీడు ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రంగభూపతిరావు గారు శ్రీరంగనాయక స్వామి యొక్క స్వామి భక్తుల కూడా చేత ఈ స్వామివారిని శ్రీరంగం నుంచి తీసుకొచ్చి పదహారవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు కూడా కొండవీడు ప్రాంతంలో స్వామిని ప్రతిష్ఠ చేసి కొన్నాటి పాటు కొలవటం జరిగిందనమాట. తదుపరి ముస్లింల పరిపాలనలో స్వామివారి విగ్రహాలు భిన్నం చేస్తున్న ఉద్దేశంతో స్వామివారిని భూస్థాపితం చేయడం జరిగింది. నూట యాభై సంవత్సరాల తర్వాత విగ్రహాలు బయటపడగా రామస్వామి కోటయ్య వడ్డీ వ్యాపారం చేసేవాడు Solasa గ్రామంలో. మళ్ళీ స్వామివారిని తీసుకొచ్చి ఇక్కడ పద్దెనిమిది వందల ఎనభై ఐదు జూన్ పద్నాలుగు ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట. అప్పటి నుండి స్వామివారు భక్తులు ఎలువెలుగా కోరిన కోరిన కోరికలు తీర్చూ ఉన్నారనమాట. స్వామివారు ఇప్పటికి నూట యాభై సంవత్సరాల ప్రతిష్ఠ జరిగింది. వంశపారంపర్యంగా వాళ్ళు ధర్మకర్తలుగా ఉంటున్నారన్నమాట. వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి వాళ్ళు విధి వరకు స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి రోజున కళ్యాణం జరుగుతుంది.
ఈ ఆలయ యొక్క చరిత్ర పూరి పూజారి గారు చెప్పిన మాటల్లో విన్నాం కదా. ఇప్పుడు పూజారి గారు అంతా ఆలయంలోనే గర్భాలయంలో ఉన్నారు. అయితే మనం లోపలికి వెళ్ళకూడదు కాబట్టి మొత్తం చూపిస్తూ ఉన్నారు. ఇది మొత్తం చూసి చూపించారు మనకి. ఆ ఆలయ చరిత్ర గురించి అయితే చాలా అంటే చాలా క్లుప్తంగా చెప్పారు కదా. ఇప్పుడు మనం వచ్చేసి ఇదిగో నా స్వామివారిని దర్శించుకున్నాం. ఇక ఇక్కడ నుంచి మనం ఒకసారి పూర్తిగా అయితే స్వామివారిని చూద్దాం, గర్భాలయాన్ని ఒకసారి. ఇదిగోండి ఎంతో అద్భుతంగా అయితే చెక్కారు. శ్రీరంగం నుండి మనకి ఈ యొక్క స్వామివారిని అయితే తీసుకొచ్చారు చూడండి. ఇది ఇప్పుడు స్వామివారిని అయితే పావలింపు సేవ అంటారు కదా, అది చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం చూసింది. మరొక వీడియోలో మరలా కలుద్దాం. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.